Deputy C M Pawan Kalyan ఆదేశాలతో పోలీసు యంత్రాంగం కదిలింది. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని కొందరు యువకులు విద్యార్థినులను, యువతులను, మహిళలను వేధిస్తున్నారని బాధితులు ఆర్జీ ఇవ్వడంతో వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడుతో మాట్లాడారు. ఆడపిల్లలను, మహిళలను వేధించే వారిపై కఠినంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఆర్జీని సేనాని చదివి ఆర్జీలో ఉన్న సమస్యలను వాటికి సంబంధించిన శాఖల అధికారులకు పంపిస్తున్నారు. అంతేకాకుండా సమస్య తీవ్రతను బట్టి అధికారులకు ఆదేశాలిస్తున్నారు. వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీకి చెందిన రాయని బుజ్జయ్య అనే వ్యక్తి ఓ న్యాయవాది ద్వారా డిప్యూటీ సీఎంకు లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. వారుంటున్న ప్రాంతంలో పోకిరి యువకులు మద్యం, గంజాయి సేవించి బైకుల్లో స్పీడ్గా వెళ్తూ అమ్మాయిలను ఆట పట్టిస్తున్నారని, అడిగితే రౌడీయిజం చేస్తున్నారని తెలిపారు. రెండుసార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా వారు తీరు మారకపోవడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు లేఖ రాసి దాని ద్వారా ఫిర్యాదు చేశామన్నారు. వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసినందుకు పవన్ కళ్యాణ్కు ఆ ప్రాంత వాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నాయనా మీరేమిలే ఈరోజు.
అబ్బాయి ఎదురు చేస్తాడులే, మీరు పోయేతలకు వచ్చేస్తాడు. ఒకవేళ పని కాడి నుంచి వస్తాడో ఎట్టో కదా.
నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను. మా పాప చిన్న పాప టెన్త్ క్లాసు, పెద్ద పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. మా పిల్లలు సండే కానీ హాలిడేస్లో కానీ ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉన్నా కానీ, ట్యూషన్కి వెళ్తూ ఉన్నా, స్కూల్కి వెళ్తూ ఉన్నా కూడా, కాలేజీలకు వెళ్తూ ఉన్నా కూడా ఇక్కడ కొంతమంది మగపిల్లల వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది. వాళ్ళని అల్లరిగా మాట్లాడడము, టీజ్ చేయడము, బస్సులో వెళ్తుంటే బస్సులో వెంబడించడము, రకరకాల మాట్లాడడము. మేము చాలాసార్లు ఒక నాలుగు సార్లు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టున్నాము. ఎస్ఐ గారు వచ్చున్నారు, సిఐ గారు వచ్చారు వచ్చారు మాట్లాడేసి వెళ్ళారు. ఈరోజు కూడా సిఐ గారు వచ్చారు మధ్యాహ్నము, ఈ మధ్య కూడా వచ్చారు. నైట్ డ్యూటీలో వచ్చినప్పుడు కూడా మాట్లాడేసి వెళ్తున్నారు. అందుకని వీళ్ళు కూడా వీళ్ళు మాట్లాడి అన్నీ చేస్తున్నారు. పిలిపించి మమ్మల్ని కూడా స్టేషన్కి పిలిపించి కూడా మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళకి భయం లేకుండా తిరుగుతూ ఉండి బైకులో తిరగడము, చిన్నపిల్లలు కూడా రెండు సంవత్సరాల పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు కూడా రోడ్లు ఆడుకోవాలంటే కూడా భయపడే విధంగా అయిపోయినది మా రోడ్లలో. అందుకని మేము పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడం జరిగింది. తిరుపతి.